ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబాగారి దయవల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, తల్లి మూడే మూడు రోజుల్లో ఇలా జరిగి తీరుతుందమ్మా, ఇది రాసి పెట్టుకో. నువ్వు ఊహించినటువంటి ఒక గొడవ, ఒక నింద నీ మీద మోపాలని చూస్తున్నారు. వీళ్ళు నీ కాళ్ళు పట్టుకోబోతున్నారు, సిద్ధంగా ఉండు తల్లి అని చెప్పి బాబాగారు అయితే మనకు ఒక మంచి సందేశాన్ని తీసుకొచ్చేసారండి. ఆ సందేశం ఏంటి, ఆ సందేశం రూపంలో బాబాగారు మనతో ఏం చెప్పబోతున్నారు అనేది ఆయన మాటల్లోనే విందామా? తల్లి, ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం చేయకు, ఏ మాత్రం కూడా నువ్వు అజాగ్రత్తగా ఉండకు. మూడు సంఘటనలు, మూడు విషయాలు, ఒక్కొక్క దానికి ఒకటి సంబంధమే ఉండదు. కానీ నీ జీవితంలో అలా మాత్రం జరుగుతాయి. అన్నింటినీ ఎదుర్కోవటానికి నువ్వు సిద్ధంగా ఉండాలి బిడ్డ. ఏ మాత్రం కూడా నువ్వు నిర్లక్ష్యంతో ఉంటే బాధపడాల్సి వస్తుందమ్మా. ఎందుకంటే గొడవంటే అది ఏ విధంగా ఎక్కడి నుంచి నువ్వు అసలు ఊహించని విధంగా ఎలా వస్తుందో కూడా నీ ఊహకు కూడా అందదు. అలాంటి ఒక గొడవ. అలాగే నీ మీద నింద మోపాలని, నువ్వు చెయ్యని తప్పుకు నిన్ను బాధ్యతని చెయ్యాలని, నిన్ను మానసికంగా కుంగదీసేయాలని, నిన్ను బలహీనపరచాలి అని చూస్తున్నారు. ఆ విధంగా దెబ్బ కొట్టబోతున్నారు నిన్ను. ఆ విధంగా నీ మీద నింద మోపబోతున్నారు. జాగ్రత్త, ఒళ్ళంతా కళ్ళు చేసుకో, చుట్టూ గమనించు, ఏం జరుగుతుందో చూడు. నీ వెనక, నీ చుట్టూ, నీ ముందున్న వాళ్ళు ఏం చేస్తున్నారు, వారి ఆలోచనలు ఎలా ఉన్నాయి, వారి మనసు ఎలా ఉంది, వారి మనసులో ఎలా ఉన్నాయి ఆలోచనలు, ప్రతి ఒక్కటి కూడా నువ్వు గమనించాల్సిన విషయం, నువ్వు తెలుసుకోవాల్సిన విషయం బిడ్డ. అలాగే ఒక వ్యక్తి వచ్చి నీ కాళ్ళు పట్టుకోబోతున్నారు, క్షమాపణలు కూడా చెప్పబోతున్నాడు. ఎందుకు? అసలు ఆ వ్యక్తి ఎవరు? ఎందుకు రాబోతున్నారు? ఎందుకు క్షమాపణలు చెప్పబోతున్నారు? ఇది వరకు నీ జీవితంలో వారు చేసి ఏం చేశారు? నిన్ను బాధ పెట్టారా? కష్టపెట్టారా? నష్టపరిచారా? లేక మోసం చేశారా? లేక నిన్ను దెబ్బ కొట్టారా? నిన్నేదైనా పడగొట్టాలని చూస్తున్నారా? నిన్ను అసలు అంతం చేయాలని పనిబట్టారా? ఏం చేశారని ఏం చేశారని ఈరోజు వచ్చి నీ కాళ్ళు పట్టుకోబోతున్నారు?
ఈ మూడు విషయాలు కూడా ఒకదానికొకటి సంబంధం లేదు బిడ్డ. కాకపోతే ఖచ్చితంగా జరిగి తీరుతుంది. నీ జీవితంలో ఒక్కొక్కటి ఒక్కొక్క చోట నుంచి జరగవచ్చు. ఒకదానికొకటి పొంతనే ఉండదు, ఒకదానికొకటి సంబంధమే ఉండదు. కానీ అలా జరుగుతాయి. అది కూడా ఈ మూడు రోజుల్లోనే. కాబట్టి ప్రతి క్షణం కూడా జాగ్రత్తగా ఉండాల్సిన సమయం. మరి ఇంతకీ ఈ మూడు ఘటనలు నీకెక్కడ జరగబోతున్నాయి, ఎలాంటి పరిస్థితుల్లో జరగబోతున్నాయి ఖచ్చితంగా నువ్వు తెలుసుకునే తీరాల్సిందే. ఏ పని చేస్తున్నా పనులన్నీ నువ్వు పక్కన పెట్టేసి కాసేపు నీ బాబా చెప్పే ఈ మాటలు విన్నావంటే ఈ రాబోయే ముప్పు నుంచి నువ్వు బయటపడతావమ్మా. రాబోయే ఈ ఆపద నుంచి నువ్వు తెలుసుకోగలుగుతావు. ఇంతకీ నీ కాళ్ళు పట్టుకోవడానికి వస్తున్న ఆ వ్యక్తి ఎందుకు వస్తున్నారు? నిజంగా పశ్చాత్తాపం కలిగి వస్తున్నారా, లేదా నీతో కాళ్ళు పట్టుకున్నట్లు కాళ్ళు పట్టుకుని మళ్ళీ నిన్ను కిందికి లాగేయాలని చూస్తున్నారా? అసలు విషయం ఏంటి? వారి మనసులో ఏముంది? నిజంగా మార్పు వచ్చిందా, మోసపూరితమైన మార్పా? తెలుసుకోవాలంటే నీ బాబా చెప్పే ఈ రెండు నిమిషాలు నువ్వు వెనుక తప్పదు బిడ్డ. ఈ మూడు రోజుల్లో కూడా నీకు జరగబోయేది తెలిస్తే నీ గుండె జల్లుమంటుంది. ఎలా జరుగుతుందో కలలో కూడా నువ్వు ఊహించి ఉండవు. అటువంటి పరిణామాలు నీ జీవితంలో జరగబోతున్నాయి. చుట్టూ ఎవరూ లేనప్పుడు మాత్రమే ఒంటరిగా ఈ వీడియో చూడడానికి ప్రయత్నించు బిడ్డ. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నీకే అర్థమవుతుంది ఎందుకు ఇలా చెప్తున్నారు అనే. అంటే బిడ్డ, నీ జీవితంలో అలాంటి కొన్ని వింత సంఘటనలు జరగబోతున్నాయి. ఒకదానికొకటి సంబంధం లేని సంఘటనలు అలా కొన్ని నీ విషయంలో జరగబోతున్నాయమ్మా. ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే తల్లి, నీ గురించి నువ్వు కొంచెం తెలుసుకోవాలి. నీ వ్యక్తిత్వం గురించి తెలుసుకోవాలి. ఎందుకు నీకు ఇలా జరుగుతోంది అన్నదానికి నీకు అర్థమైపోతుంది. అదేంటంటే నువ్వు బంధాలకి అనుబంధాలకి ఎక్కువ ప్రాధాన్యతనిస్తావు. అంతా నా వాళ్లే, అందరూ బాగుండాలి అని అందరి మేలు కోరుకుంటావు. అందరి మేలు కోరే వ్యక్తిగా ఎప్పటికీ కూడా నిన్ను గుర్తుంచుకుంటారు. అలా ఉంటావు.
మర్చిపోకుండా నిన్ను గుర్తుంచుకునేలాగా కూడా ఉంటావు. కొత్త వ్యక్తులు ఎవరైనా పరిచయం అయినా కానీ పాత స్నేహాలను, బంధుత్వాలను అస్సలు విడిచిపెట్టవు. అందరినీ కూడా ఒకే సమానంగా చూస్తావు. అలాగే ఏదైనా చేస్తే కూడా చాలా క్రమశిక్షణతో చేస్తావు. ఎవరైనా తప్పు చేస్తే ఒప్పుకో. ఎవరైనా ఏదైనా పొరపాటు చేస్తున్నా లేదంటే వేరే తప్పుడు దారిలో వెళ్తున్నా నీ గమనానికి వస్తే, నీ ఎదుటికి వస్తే, నీ చెవిన పడినా, నీ కంట పడినా నువ్వు భరించలేవు.
ఎవరికైనా సరే ఇది తప్పంటే తప్పు, ఒప్పంటే ఒప్పు అంటావు. ఇది చాలా వరకు కూడా మంచి గుణం. కాకపోతే అందరూ దాన్ని తీసుకోలేరు కదా బిడ్డ. సంబంధం లేని వ్యక్తి, ఈ వ్యక్తికి అవసరమా? నన్ను కన్న తండ్రులలో నా భార్యో, నా భర్తో, నా బిడ్డలో, నా కుటుంబ సభ్యులో చెప్తే వినాలి, కానీ సంబంధం లేని వ్యక్తి పరిచయం ఉన్నంత మాత్రాన ఇంట్లో చెప్పేస్తారా అని ఎవరూ తీసుకోరు కదా. ఇది కూడా ఒకటి ఉంది. ఇంత క్రమశిక్షణతో, ఇంత మంచి మనసుతో ఉన్న నీ జీవితంలో కూడా సమస్యలు ఎక్కువగానే వస్తూ ఉంటాయి. కుటుంబ భారం ఎక్కువగానే ఉంది, బాధ్యతలు ఎక్కువగానే ఉన్నాయి. ఒక సమస్యకి పరిష్కారం కనుక్కునేలోపు ఇంకొక సమస్య, నేనున్నాను కంగారపడకు, భయపడకు అంటూ నీ ముందు వాలిపోతూ ఉంటుంది. ఇంకొక సమస్య, ఇలా సమస్యల మీద సమస్యలు. సమస్య తీరేలోపు ఇంకొక సమస్య వచ్చి పడుతుంది. నిజంగా నీ కోసం నీ ముందు కాచుకొని కూర్చుని ఉంటుంది, ఉక్కిరి బిక్కిరి చేసేస్తుంది నిన్ను. చెప్పాలంటే నీ యొక్క జీవితంలో నరదృష్టి ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంది తల్లి. నీ యొక్క ఎదుగుదలని చూసి ఓర్వలేని కళ్ళు కూడా నీ చుట్టూ చాలా ఉన్నాయి. దీనికి కారణం అనేక రకాలుగా సమస్యలు వెంటాడుతూ వేధిస్తూ ఉంటాయి నిన్ను. అయితే ముఖ్యంగా నీ జీవితంలో ఈ మూడు రోజులు కూడా చాలా వింతగా, విచిత్రంగా ఉండబోతుంది. కీలకమైన సంఘటనలు కనిపిస్తూ ఉన్నాయి. చాలా కాలం నుండి కూడా నువ్వు ఎదురు చూస్తున్నటువంటి కొన్ని ఫలితాలు కూడా ఈ మూడు రోజుల్లో నీకైతే దక్కబోతున్నాయి. ఇది ఒక రకంగా మంచి వార్తే అని చెప్పాలి తల్లి. అలాగే మంచితో పాటు కొన్ని సమస్యలు కూడా ఈ మూడు రోజుల్లో నీకు కనిపించబోతున్నాయి, కలగబోతున్నాయి, ఉండబోతున్నాయి. జాగ్రత్త పడాల్సిన సమయం అయితే ఉంది తల్లి. ఈ మూడు రోజుల్లో జాగ్రత్తగా ఉండాలి. కొన్ని నీకు అనుకున్నట్లు జరిగితే ఇంకొన్ని ఊహించని సంఘటనలు కూడా నీ జీవితంలో జరుగుతాయి. చాలా కాలం నుండి నువ్వు ఏ వ్యక్తులనైతే దూరం పెట్టావో, బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, ఆప్తులు కావచ్చు, ఎవరైనా సరే కొన్ని పరిస్థితుల కారణంగా దూరం పెట్టేశావు. వారి ప్రవర్తన నచ్చలేదో, తప్పు చేశారో ఒప్పు చేశారో తెలియదు, కానీ దూరం పెట్టేశావు. అలాంటి వారి జీవితంలో ఇక మళ్ళీ కలవాలి, మళ్ళీ మాట్లాడాలి అని కూడా అనుకోలేదు నువ్వు. అటువంటి వ్యక్తులు నీ దగ్గరకు వస్తారు. వచ్చి ఏం చేస్తారు? మంచి మనసుతో వస్తారా, చెడు ఉద్దేశంతో మళ్ళీ వస్తున్నారా తెలుసుకోవాలి. క్షమాపణలు అడుగుతారు, చేసిన తప్పేంటో అర్థం చేసుకుంటారు. అయితే నీకు ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. వారి వల్ల ఎన్నోసార్లు నలిగిపోయావు, ఎన్నోసార్లు బాధపడ్డావు, కుమిలిపోయావు, ఎంతో మనస్తాపానికి గురయ్యావు. కాబట్టి వారిని క్షమించడం నీకు ఇష్టం లేదని, వారిని మళ్ళీ నీ జీవితంలోకి ఆహ్వానించలేనని నువ్వు అనుకో. కలలో కూడా వారిని ఆహ్వానించాలని నువ్వు అస్సలు అనుకోవు. కానీ వారు నీ దగ్గరకు వచ్చి ఈ విధంగా పశ్చాత్తాపడ్డారు. క్షమాపణలు అడగటం నీ యొక్క మనసుని కదిలిస్తుంది బిడ్డ, కరిగిస్తుంది కూడా. ఎందుకంటే ఇక్కడ చెప్పాను కదా, నీది సున్నితమైన మనసు, మంచి మనసు. నీ కోపం కూడా చాలా ఉంటుంది. అంటే ఎదుటి వాళ్ళు వచ్చి వాళ్ళు కన్నీళ్లు పెట్టుకున్నా, కాళ్ళు పట్టుకున్నా, క్షమాపణలు చెప్పినా వెంటనే కరిగిపోతావు. చేసిన తప్పులన్నీ మర్చిపోతావు, అన్న మాటలన్నీ మర్చిపోతావు, చేసిన గాయాన్ని మర్చిపోతావు, చేసిన మోసాన్ని మర్చిపోతావు. సరేలే, తప్పు తెలుసుకున్నారు కదా, ఇంతలా బాధపడుతున్నారు అంటూ కరిగిపోయి క్షమించేస్తావు. అలాంటి గొప్ప మనసు మనసు అనేది వారితో తిరిగి మళ్ళీ బంధాన్ని కొనసాగించడానికి ప్రయత్నం అయితే చేస్తావు బిడ్డ. అయితే అలాంటి ఒక అద్భుతం కూడా ఈ సమయంలో నీ జీవితంలో జరగబోతుంది. బంధుమిత్రులు ఎవరైనా కావచ్చు, ఇలా ఎవరైనా సరే నీ జీవితం నుండి వెళ్ళిపోయి నిన్ను బాధపెట్టిన వ్యక్తులు మళ్ళీ తిరిగి నీ జీవితంలోకి వస్తారు, నిన్ను క్షమాపణలు అడుగుతారు. నీకు ఇది ఆశ్చర్యాన్ని, ఆనందాన్ని కలిగించే ఒక అంశం అని కూడా చెప్పాలి. అంటే నిజంగానే వారు పశ్చాత్తాపం చెంది వచ్చారు, వారు చేసిన తప్పుకి బాధపడే క్షమాపణలు కోరుకుంటున్నారు. అనుమానించాల్సిన పని అయితే లేదు బిడ్డ. వాళ్ళని నీ జీవితంలోకి ఆహ్వానించు, ఇక నీ జీవితం ప్రశాంతంగా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నాను కదా, నీ బాబా మీద నమ్మకంతో ఉండు, నీకంతా మంచే జరుగుతుంది. నీ సాయి నీకు తోడుండగా నీకు భయమెందుకు చెప్పు. సర్వేజన సుఖినోభవంతు. జై సాయిరాం.